రైతులకు అండగా ఉండేందుకు అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రైతు దేవోభవ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే వైసీపీ నాయకులు మళ్ల విజయప్రసాద్, జనసేన రాష్ట్ర నాయకులు కోన తాతారావు, జేఏసీ నాయకులు ఆడారి కిషోర్ కుమార్, వైసీపీ నాయకులు తిప్పల దేవన్ రెడ్డి, సినీ హీరో తులసి పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిన్న కార్యక్రమాలతో ప్రారంభమైన అమ్మ చారిటబుల్ ట్రస్ట్ నేడు నూట ముప్పై ఒక్క సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమన్నారు. రైతులకు ఆత్మవిశ్వాసం కలిగించి వారికి అండగా ఉండేందుకు రైతు దేవోభవ కార్యక్రమాన్ని చేపట్టడం శుభపరిణామన్నారు. పేద రైతులను ఆదుకోవాలి, వారికి అండగా ఉండేందుకే కొన్ని గ్రామాలు దత్తత తీసుకుని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అమ్మ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నం గాజువాక నియోజకవర్గంలో అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రైతు దేవోభవ కార్యక్రమంలో పాల్గొనడం తమ్ముడు దేవ, అలాగే స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు, అలాగే నాగిరెడ్డి గారు శాసనసభ్యులు, మరి పెద్దలందరి సమక్షంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభం చేయడం నిజంగా అది అదృష్టంగా భావిస్తూ, ఈరోజు రాష్ట్రంలో రైతు విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు చూపిస్తున్నటువంటి ఆదరణ, ఆప్యాయత, ఈరోజు ప్రతి రైతు కూడా గుండె మీద చేసుకొని సాగు చేసుకున్నటువంటి పరిస్థితి. గత ప్రభుత్వాలు రైతుని నిర్లక్ష్యం చేస్తే మరి ఆయన చూపిస్తున్నటువంటి ఆదరణ, అందులో భాగంగా ఈరోజు అమ్మ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు సోదరుడు భాస్కర్ ఆధ్వర్యంలో రైతు దేవోభవ అని చెప్పి మరి ఒక గ్రామాన్ని తీసుకొని ఆ గ్రామంలో ఉన్నటువంటి చిన్నకారు రైతుని మరి ఆ రైతుకి ఈ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులందరూ కూడా రైతు కూలీల కింద మారి వాళ్ళకి సహకారాన్ని అందించి అన్ని రకాలుగా ఉదయం నుంచి సాయంత్రం వరకు వాళ్ళతోనే ఉండి ఆ కార్యక్రమాన్ని నిర్వహించి మేము చేదోడుగా ఉన్నాము, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి ధైర్యాన్ని చెప్పి మరి వాళ్ళ వ్యవసాయంలో వీళ్ళు భాగస్వాములయ్యి నిస్వార్థంగా చేయాలన్న ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. దీన్ని ఆదర్శంగా తీసుకొని మరి మిగతా వాళ్ళు కూడా ప్రతి చిన్నకారు రైతుకి కూడా ఇలాగే చేదోడు వాదోడుగా ప్రభుత్వంతో పాటు అందరూ కూడా అండగా ఉంటే ఈ రాష్ట్రం ఏదైతే ప్రఖ్యాతిగాంచిందో అన్నపూర్ణ, అది సుస్థిరంగా మరి ఉంటుంది అని చెప్పి భావిస్తూ ఇలాంటి మంచి కార్యక్రమాల్లో భాగస్వామిని అయినందుకు ప్రత్యేకంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం.
దేవోభవ, వ్యవసాయమే దేవాలయం అనేటువంటి కార్యక్రమాన్ని అమ్మ చారిటబుల్ ట్రస్ట్ నిర్ణయం తీసుకుంది. అమ్మ చారిటబుల్ ట్రస్టు దాదాపు దశాబ్దం గడిచింది. ఆ దశాబ్ద కాలంలో స్వచ్ఛంద కార్యక్రమాలు నూట ముప్పై ఒకటి పైగా కార్యక్రమాలు చేయడం ద్వారా ప్రజలకి ప్రజల మధ్యలో చేరువైంది. ఈనాడు రైతాంగం ప్రభుత్వాలు చేస్తున్నటువంటి సహాయ సహకారాలు అందకపోయినందువల్ల, లేకపోతే ప్రకృతి రీత్యా వాళ్ళ ఇబ్బందులు ఎదుర్కొంటున్నందువల్ల, పండిన పంటలకి సరైనటువంటి గిట్టుబాటు ధర లేకనో చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ అమ్మ చారిటబుల్ ట్రస్టు చేదోడుగా ఉండాలని, వారికి చేయూతనివ్వాలని, వారికి కావలసినటువంటి పేద రైతులకు పనిముట్లు, ఎరువులు, లేకపోతే వ్యవసాయ కూలీలుగా పనిచేయాలని. ఎందుకంటే పట్టణీకరణ, పారిశ్రామికీకరణ చెందినప్పుడు వ్యవసాయం చేయటానికి రైతు కూలీలు కూడా దొరకనటువంటి సమయం ఇది. ఈ సమయంలో ఇక్కడ చదువుకున్నటువంటి, పట్టణాల్లో చదువుకున్నటువంటి అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ వీళ్ళు కూడా వ్యవసాయం ఆధారం మీద మనం బతికొచ్చాం ఈరోజు, అది మర్చిపోతే తప్పు అనేటువంటి ఆలోచనతో ఈ విశాఖ నగరానికి, గాజువాక నగరానికి యాభై కిలోమీటర్ల సరౌండింగ్లో వ్యవసాయ రైతాంగాన్ని స వారికి అందగా అండగా ఉండాలని, సహాయ సహకారాలు అందించాలని ఈ మంచి కార్యక్రమం తీసుకున్నందుకు, దాంట్లో నేను కూడా భాగస్వామి అయినందుకు, ఇంతమంది పెద్దలందరితో పాటు కలిసి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు ఈ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ని అభినందిస్తూ మనస్ఫూర్తిగా దిగ్విజయంగా.
అమ్మ చారిటబుల్ ట్రస్ట్ నూట ముప్పై ఒకటవ కార్యక్రమంలో భాగంగా రైతు రైతే ఇవాళ ఈ దేశాన్ని ప్రపంచాన్ని కాపాడుతున్నాడు. పిడికిడి మెతుకు మెతుకులు ఇవాళ మనందరం పొట్ట నిండా ఈ కరోనా సమయంలో తింటున్నాం అంటే అలాంటి రైతుని ఖచ్చితంగా స్ఫురించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి అలాంటి రైతు కోసం ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా ఎలాంటి స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకొచ్చి మా వంతు సహాయ సహకారాలు చేస్తాము, ఒక గ్రామాన్ని దత్తత తీసుకున్న ఆ గ్రామంలో ఉన్నటువంటి రైతులందరినీ కూడా పూర్తి స్థాయిలో వారికి సంబంధించినటువంటి పనిముట్లతో పాటు ఫెర్టిలైజర్స్ ఇవన్నీ ఇద్దామని చెప్పిన ఒక తలంపు చేసినటువంటి అమ్మ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులందరికీ పూర్తి స్థాయి కృతజ్ఞతలు తెలియజేస్తూ సముదా ఫౌండేషన్ తరఫున కూడా వారికి పూర్తి స్థాయి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు పొద్దున్నే ఆదివారం నారీమణులందరూ కూడా వారి ఇంట్లో పనులు భర్తలకి పిల్లలకి సాకి వారికి వంట చేస్తూ చేసేసి ఈ కార్యక్రమం ఉందని చెప్పిన మరి వారు అందరూ రావటం చాలా ఆనందదాయకం. అలాంటి నారీమణులతో పాటు మరి చాలామంది రిటైర్ అయిపోయినా కూడా ఈ సమాజం వృద్ధి చెందాలి, ఈ సమాజంలో రైతులు ఒక భాగంగా ఉన్నప్పుడు వాళ్ళని పూర్తి స్థాయి ప్రథమ భాగంలో ఉంచాలని చెప్పిన ఒక తలంపు ఏదైతుందో ఆ తలంపుని పూర్తిగా స్వాగతిస్తూ మరి అమ్మ చారిటబుల్ ట్రస్ట్కి పూర్తి సహాయ సహకారాలు అందిస్తా అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
మరి ఈరోజు గాజువాక అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రైతు దేవోభవ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మాజీ శాసనసభ్యులు మల్లా విజయ్ కుమార్ గారికి, విజయప్రసాద్ గారికి, అలాగే మరి మనందరికీ తెలుసు, ఈ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇవాళ నూట ముప్పై ఒకటవ మరి చారిటీ అన్నది ఈరోజు వారు రైతుల కోసం స్పెషల్గా దీని మీద ఎప్పటి నుంచో అనుకున్నటువంటి ప్రోగ్రాం వాళ్ళు చాలా చక్కగా దీన్ని మరి డిజైన్ చేసి మరి స్థానికంగా అక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా సహాయం చేసేటటువంటి ప్రోగ్రామ్ని ఈరోజు మన ముందు చెప్పడం జరిగింది. మరి ఏదైనప్పుడు కూడా ఇందాక పెద్దలు చెప్పినట్టు ప్రతి ఒక్కరు కూడా మనం ఎంతో కొంత సాయం, మనం సెల్ఫిష్గా మనం మన కుటుంబం బాగుంటుంది అన్నట్టు కాకుండా ఇతరులందరూ కూడా రైతులకు కానీ ఇతర పేదవారికి కానీ కంపల్సరీగా ఎంతో కొంత సహాయం చేయవలసిన అవసరం ప్రతి ఒక్కరు ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ చేయవలసిన సాయం గవర్నమెంట్ చేస్తుంది. స్వచ్ఛంద సంస్థలు కానీ మరి ఇటువంటి చారిటబుల్ ట్రస్టులు కానీ కంపల్సరీగా వాళ్ళు కూడా పూనుకొని మరి రాబోయే రోజుల్లో యువత అంతా కూడా మరి ఇందాక పెద్దలు చెప్పినట్టు చెడు మార్గంలో నడకుండా ఇటువంటి ఏదైతే ఈ పేదలకు సాయం చేసినటువంటి మంచి దృఢ సంకల్పంతో ముందుకెళ్తే రాబోయే రోజుల్లో వీళ్ళందరికీ కూడా మంచి జరుగుతుందని మరి అమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి పేరు పేరున మరొకసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. గత మనం చూస్తున్నాం, గత పది సంవత్సరాల నుంచి కూడా పెద్ద ఎత్తున వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలు చేస్తున్నారు. మరి అందులో భాగస్వామ్యం అయినందుకు మేము కూడా చాలా ఆనందంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
బాటా శ్రీనివాస్ అండి, బీజేపీ గాజువాక సీనియర్ నాయకులుగా ఉంటున్నాం. మరి నిజంగా గాజువాక ప్రాంతంలో ఈ అమ్మ చారిటబుల్ ద్వారా ఎందరికో సేవలు అందించడం జరుగుతుంది. అలాగే ఈ కరోనా టైంలో కూడా మేమంటూ మేము ముందుకు వస్తామని చెప్పి అమ్మ చారిటబుల్ ద్వారా మరి చుట్టుపక్కల ఉన్న నిరుపేదలకి ఎన్నో సేవా కార్యక్రమాలు అందించడం జరుగుతుంది. మరి అలాగే విశాఖ జిల్లా అయినటువంటి అనకాపల్లి నందు మునగపాక గ్రామంలో మూలపేట నందు ఈరోజు ఈ రైతులను ఆదుకోవటానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి కుల మత రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీ నాయకులు కూడా ఇక్కడికి విచ్చేసి ఆ రైతులను ఆదుకోవటానికి ముందుకెళ్ళడం చాలా ఆనందదాయకం. ఇది ప్రతి ఒక్కరు కూడా స్ఫూర్తిగా తీసుకొని ముందుకొచ్చి పేదలను ఆదుకునేటట్టుగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
నా పేరు పల్లా చింతలండి. గాజువాక వైసీపీ అరవై ఏడవ వార్డు అభ్యర్థిగా అలా మహిళా ఇన్ఛార్జిగా కూడా ఉన్నాను. ఈరోజు అమ్మ చారిటబుల్ ట్రస్ట్ అనేది ఒక బహుత్తరమైన ట్రస్ట్ మాకైతే ఈ వార్డులో ఏర్పాటు చేయడం, అలా ఆ రోజు ఒక మంచి సంకల్పంతో అటు అయ్యల్లాయుడు గారు కానీ భాస్కర్ కానీ అలా ఒక టీం వాళ్ళ కుటుంబాలు కూడా ఇప్పుడే పెద్దలు చెప్పారు, కోన తాతారావు గారు అలాగే స్థానిక శాసనసభ్యులు నాటి తిప్పల నాగిరెడ్డి గారు వారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసి ఒక మంచి కార్యక్రమం చేయడం ఈరోజు ఏదైతే సంకల్ప బలం గొప్పదో అది ముందుకెళ్తుందని నిరూపణ జరిగింది. ఇప్పుడు రెండు వేల పన్నెండులో జరిగిన ఒక అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఏదో చిన్నది, అది చిన్నపిల్లలు చేస్తున్నారు, ఏదో తూతు మంత్రంగా రెండు రోజుల్లో ముగిస్తారని చెప్పేసి అందరూ కూడా అనుకోవడం జరిగింది. కానీ దానికి అలా అంచనాలకు మించి ఈరోజు అమ్మ చారిటబుల్ ట్రస్ట్ నూట ముప్పై ఒకటో కార్యక్రమం ఇక్కడ జరుగుతుందంటే చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలి. చాలా గర్వకారణం కూడా. గాజువాకలో ఇలాంటి ట్రస్ట్ ఉన్నదని పెద్దలందరూ చెప్పినట్టు చాలా గర్వకారంగా ఉన్నది. అలాగే ఈరోజు రైతు దేవోభవ అనే ఒక మంచి కార్యక్రమం, నూట ముప్పై ఒక్క కార్యక్రమం అంటే ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారు ఏది చేసినా చాలా ఒక మంచి కార్యక్రమాలే ఏర్పాటు చేయడం జరుగుతుంది. సేవలు అనేవి ఒక్క ఇక్కడికే ఉండిపోకూడదు, రైతులు కూడా బాగోవాలి, రైతులకు కూడా మా ట్రస్ట్ తరఫున సేవ అందించాలని ఒక లక్ష్యంతో ఈరోజు అక్కడ రైతులకు కావాల్సిన పనిముట్లు కానీ, వాళ్ళకు ఒంటి మీద కావాల్సిన బట్టలు, చెప్పులు, గొడుగులు అటువంటివి కూడా పట్టుకెళ్ళి అక్కడ సేవ చేయడం చాలా గర్వంగా ఉందని ఈ సందర్భంగా తెలియపరచు.
మరి త్వరలో వలస చిత్రంతో నేను వెండితెరకి రాబోతున్నాను. ముందుగా అయితే ఈరోజు అమ్మ చారిటబుల్ ట్రస్ట్ నూట ముప్పై ఒక కార్యక్రమానికి ఈరోజు విచ్చేసానండి. ఈరోజు దీనికి వ్యవస్థాపకులు భాస్కర్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు గత ఐదు సంవత్సరాలుగా చేస్తున్నటువంటి కార్యక్రమాలకు ఎన్నో కష్టకాలంలో ఉన్న ప్రజలందరికీ కూడా మేము ఉన్నామని అండగా నిల్చున్నటువంటి అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఈరోజు ఒక కొత్త ఆశయాన్ని ఈరోజు ముందుకు తీసుకొచ్చింది. నిజంగా దానికి నేను చాలా అప్రిషియేట్ చేస్తున్నానండి. యాక్చువల్గా ఈరోజు రై రైతన్నకి మేమున్నాం అండగా అని నిలుచున్న కార్యక్రమానికి నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈరోజు కార్పొరేట్ సిస్టంలో చూసుకున్నట్టయితే ఈరోజు మనకి ఏదైనా సమస్య వస్తే మనకి యూనియన్లు ఉన్నారు, మనకి ఈరోజు స్ట్రైక్ చేస్తాం, ఒక వారం రోజులు స్ట్రైక్ చేస్తాం. కానీ రైతన్న స్ట్రైక్ చేస్తే మనకి ఈరోజు అన్నం ఉండదండి. కానీ అలాంటి రైతన్నకి మేము ఉన్నాం అండగా అని తీసుకొచ్చిన మా అమ్మ భాస్కర్ గారికి నిజంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలి సార్. మా మా సంపూర్ణ అవకా మా సపోర్ట్ ఎప్పుడు కూడా మీతో ఉంటుందని కోరుకుంటున్నాను.
తప్పకుండా. Thank you thank you thank you.
Thank you thank you.
Amma Bhaskar, Amma charitable trust one of the founder, అలాగే మా మావయ్య మరి కాండ్రేగుల అయ్యనాయుడు గారు, అలాగే ఈనాటి కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అమ్మ చారిటబుల్ ట్రస్ట్ నూట ముప్పై సేవా కార్యక్రమాలు ముగించుకొని ఎన్ని చేసినా కూడా ఎక్కడో ఒక వెళ్తూ మనం ఒక రైతు కుటుంబాల నుంచి వచ్చాము కదా, అలాంటి పేద రైతు కుటుంబాలకి మనంతో మన సేవను అందిద్దామని ఒకే ఒక సంకల్ప బలంతో ఈనాడు మరి గాజువాక ప్రాంతంలో పెద్దల చేతుల మీదుగా మరి ఒక మూలపేట గ్రామాన్ని పేద కుటుంబాలని దత్తత తీసుకోవడం జరిగింది. మరి ఆ యొక్క కార్యక్రమం ఈనాడుతోని ఆగిపోకుండా ప్రతి నెల కూడా ప్రతి నెల కూడా అమ్మ కుటుంబం మొత్తం అందరూ కూడా ఒక పల్లెటూరుని పేద రైతు కుటుంబాలు దత్తత తీసుకుంటూ అనేక సంక్షేమ పథకాలు, అనేక సంక్షేమ కార్యక్రమాలు, అగ్రికల్చర్ ఆఫీసర్స్ని కూడా వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి నూతన టెక్నాలజీ ఏదైతే ఉందో అది రైతులకు అందించే విధంగా మనం చేయాలని ఒక ఆలోచన. రైతులందరూ కూడా ఎప్పుడు కూడా వ్యవసాయాన్ని కష్టంగా భారంగా కాకుండా ఇష్టంగా పని చేయాలి. ఇక్కడి నుంచి రైతుల ఆత్మహత్యలు మనందరం కూడా కలిసి, అంటే ఇక్కడ చారిటీ కాదండి, ఇక్కడ చారిటీని పక్కన పెట్టండి ఒక నిమిషం. ఇక్కడ మేము చేస్తున్న కార్యక్రమానికి అందరూ కూడా కొద్దిగా రైతులందరికీ కూడా ఒక స్ఫూర్తిగా ముందుకు వచ్చి మీకు నచ్చిన పల్లెటూరికి, మీకు నచ్చిన రైతు కుటుంబాలకి నెలకి ఒక రోజు, ఒకే ఒక రోజు మీ యొక్క కుటుంబంతో వెళ్ళండి, మీ స్నేహితులతో వెళ్ళండి, వాళ్ళకి ఒక వ్యవసాయ కూలిగా వెళ్ళండి. లేదు అనుకుంటే ఆర్థికంగా మన దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళకి ఆర్థికంగా ఏదో ఒక ఐటమ్, ఒక పనిముట్టు ఇవ్వండి. నిజంగా రైతైన దేవుడి కళ్ళల్లో నిజమైన ఆనందాన్ని చూస్తారు, మీరు కూడా సంతృప్తి పడతారని చెప్పి మరి మీ అందరి తరపున కూడా మరి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి నాకు ఎంత మంచి అవకాశం ఇచ్చిన మా గౌరవ అతిథులకు, మా అమ్మ కుటుంబానికి, ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జవాన్, జై కిసాన్.